Yes, good morning. Are you excited? So ఈ రోజు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అనంటే ఆ, నాకు ఇంకొక business partner Krishna sir and Lalitha madam ఒక వన్ ఇయర్ బ్యాక్ వెస్టేజ్ లో స్టార్ట్ చేసి, సో మేము ఆ రోజు కార్ తీసుకున్నాం. మా కారును చూసి ఈ కారు ఏం చేసి వచ్చింది అని చెప్పి చెప్పడం ద్వారా వెస్టేజ్ బిజినెస్ ను పార్ట్ టైం గా స్టార్ట్ చేసి, సో ఈ రోజు జస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత ఈ బిజినెస్ ను ప్యాషనెట్ గా చేస్తూ ఈ రోజు దాదాపు ఒక పదిహేను లక్షల కారు వెస్టేజ్ నుంచి తీసుకోవడం జరిగింది లీడర్స్. సో ఇక్కడ కారు ఎట్లా వస్తుంది అని చెప్పేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అనుమానంతో చూస్తుంటారు, కానీ స్కిప్ చేయకండి ఈ వీడియో. దయచేసి ఈ వీడియో ఆగి చూడండి. ఈ కార్ రావడం వల్ల జస్ట్ షాంపూ, సోపు, ఇంట్లో వాడే నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో బయట కొనుక్కోవడం మానేసి వెస్టేజ్ ద్వారా కొనుక్కోవడం వల్ల, కొనుక్కొని నచ్చిన విషయాన్ని నలుగురికి షేర్ చేయడం ద్వారా ఈ రోజు దాదాపుగా ఒక fifty thousand above income per month and ఒక లగ్జరీ కార్ కూడా తీసుకోవడం జరిగింది లీడర్స్. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇక్కడ ఉన్న మాకు వీళ్ళకే కాదు అవకాశం, ప్రతి ఒక్కరికి సేమ్ ఆపర్చునిటీ ఇది. Take a right decision. Number call చేయండి, బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోండి. మీకు కూడా ఇలాంటి కార్లు ఇప్పించడానికి మేము రెడీగా ఉన్నాం. Thank you, wish well.